హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అండ్ మీరందరూ ఎలా ఎలా ఉన్నారు అనేది నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదైతే నిన్న సాటర్డే రోజు మార్నింగ్ తీసినటువంటి బ్లాగ్ అనమాట. సాటర్డే రోజు మేమైతే ఇంకా బయటికైతే వెళ్ళాము. బయటికంటే ఏదో కాదు, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అనమాట. దానివల్ల నేనైతే హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్ళాను. నేను ఒకదానికోసం వెళ్తే అక్కడ ఒక వేరే అయితే పెద్ద ప్రాబ్లం అయితే బయటపడింది అనమాట. ఇంకా ఏంటంటే నేను చెప్తానండి, వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది లేడీస్కి అయితే యూజ్ అవుతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి హెల్త్ విషయంలో. నేను ఎంత నిర్లక్ష్యం చేశాను అనేసి నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది. నేను ఎందుకు ఇంత నెగ్లెక్ట్గా ఉన్నాను అసలు ఏంటి అది నాకైతే ఏమి అంటే ఏమీ అర్థం కావట్లేదండి. ఇంత నిర్లక్ష్యంగా నేను ఎలా ఉన్నాను అసలు నా హెల్త్ విషయంలో అనిపిస్తుంది. సో ఏంటంటే మార్నింగ్ లేస్తాము, లేవగానే ఇంట్లో పనులు ఎంతసేపు ఇంట్లో పని ఫాస్ట్గా చేసుకోవాలి, పిల్లలకి ఇష్టమైనవి వండి పెట్టాలి, టైంకి తినిపించాలి, టైంకి స్కూల్కి పంపించాలి, హస్బెండ్ని పంపించాలి, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి. ఎప్పటికో మనం తినాలి, ఎప్పటికో తింటామన్నమాట. అఫ్కోర్స్ అందరూ అలా ఉండరు, కానీ కొంతమంది ఏంటంటే పూజలు ఆ పిచ్చిలో పడిపోయి ఏంటంటే ఎప్పటికో ఇంకా స్నానం చేసే వరకు తినకపోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. అలాంటివి చేయ చేసి నా హెల్త్ నేనే అయితే పాడు చేసుకున్నాను అనమాట. అయితే అసలైతే మ్యాటర్ ఏంటంటే నాకైతే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందన్నమాట. డైజెషన్ ప్రాబ్లం వస్తుందనేసి నేను కరీంనగర్ చల్మెడ హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. సో దానికోసం అయితే నేను స్కాన్ చేసుకున్నాను. స్కాన్ చేసుకుంటే అక్కడైతే నాకు నేను స్కాన్ చేయించుకుంటే నాకు ఏంటంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా పాప కడుపులో ఉన్నప్పుడు, అంటే సారీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే నాకు ఆపరేషన్ అయిందండి. ఇంకా ఆపరేషన్ కుట్లు అనేది అక్కడైతే మామూలు సీ సెక్షన్ జరుగుతుంది కదా, నాకైతే ఇలా పొడవుగా ఆపరేషన్ చేశారనమాట. అక్కడ ఏంటంటే నాకు స్కిన్ అనేది అంటే కండ అనేది పెరుగుతుందంట లోపల. సో అది చూపించుకోవాలమ్మా నువ్వు నువ్వు లే మెడిసిన్తో తగ్గకపోతే మాత్రం మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అనేసి అయితే చెప్పారు. ఇంకా దానికి తోడు ఇంకా బ్లడ్ టెస్ట్ వేరే వేరే టెస్టులు ఏమేమో చేశారనమాట. సో ఇప్పుడు వెళ్ళాము, నైట్ ఎయిట్ అయితే అయింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి హిమోగ్లోబిన్ ఏంటంటే చాలా దారుణం, మళ్ళీ మండే రమ్మన్నారు. నాకైతే ఫైవ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అయితే బ్లడ్ అయితే ఉందండి. నేనైతే ఇంత తగ్గిపోయిందని అస్సలు అనుకోలేదు. నాకు అదొక టెన్షనే అవుతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే నీకు ఖచ్చితంగా బ్లడ్ ఎక్కించాలి అనేసి అయితే డాక్టర్స్ చెప్పారనమాట. నాకు బ్లడ్ ఎక్కించుకోవడం అంటే చాలా అంటే చాలా భయం అండి. అసలు ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. Five years back correct five years back పాప కడుపులో ఉన్నప్పుడు కూడా ఇలానే ఫైవ్ గ్రామ్స్ బ్లడ్ ఉంటే నువ్వు అసలు నువ్వు బ్రతకడమే కష్టం, ఇంకా కడుపులో ఒక బేబీని మోస్తున్నావు, నువ్వు వద్దమ్మా, నువ్వు అబార్షన్ చేయించేసుకో, ఇప్పుడు పిల్లలు ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా పుడతారు, నీకు ఫస్ట్ నీ హెల్త్ ఇంపార్టెంట్, నువ్వు బాగుండడం ఇంపార్టెంట్, నువ్వు అబార్షన్ చేయించుకో అంటే చేయించుకోలేదు. నేను భయపడి ఇంకా ఎవరు చేస్తారు అంటే ఇంకా భయం అనమాట. ఇంకెవరికైనా అబార్షన్ అంటే భయం ఉంటుంది కదండి. ఇంకా తర్వాత బ్లడ్ ఎక్కిస్తామంటే కూడా నేను ఎక్కించుకోలేదనమాట. Weekly two times iron sucrose injections అయితే చేయించుకున్నాను. అలా చేయించుకొని ఇంకా కొంచెం హెల్త్ కేర్ తీసుకొని బీట్రూట్ క్యారెట్ జ్యూసెస్ తాగడము, డ్రై ఫ్రూట్స్ ఇలా కొంచెం తినడము, వీటి వల్ల అయితే లాస్ట్ వరకు లెవెన్ గ్రామ్స్ అయితే బ్లడ్ వచ్చింది. బ్లడ్ అయితే తయారైందనమాట. అయితే ఇక నాకు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగింది. మళ్ళీ తర్వాత నేను ఎప్పుడూ కూడా మరి ఆపరేషన్ అయింది కదా ఈ కుట్లు ఇది చూపించుకోవాలని ఎప్పుడూ వెళ్ళలేదు. ఎప్పుడు మీ డాక్టర్ అన్నారు నీకు ఏం దడదడ గుండె దడదడ అవ్వడం ఆయాసం రావట్లేదా అమ్మ అంటే వస్తుందని చెప్పాను. అదంతా నేను గ్యాస్ వల్ల అనుకున్నానండి. కానీ నా బ్లడ్ ఇంత తక్కువగా ఉందని అయితే నేనైతే అస్సలు అంటే అస్సలు ఊహించుకోలేదు. అసలు నాకు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో కూడా అర్థం అవ్వట్లేదు. అసలు పడుకుంటే కూడా నిద్ర కూడా పట్టట్లేదండి. అంత టెన్షన్ అవుతుంది, ఏమవుతుందో ఏమవుతుందో అన్నట్టు. సో అసలు ఏం చేయాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు అనమాట. సో ఫ్రెండ్స్, నాలాగా అయితే హెల్త్ విషయంలో ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకండి. మార్నింగ్ డైలీ అయితే ఫస్ట్ మనం కనీసం నైన్ లోపైనా మనం ఏదో ఒక హెల్తీ ఫుడ్ కానీ, జ్యూసెస్ కానీ, వెజిటేబుల్ జ్యూస్ కానీ ఇలాంటివి తాగాలి. మళ్ళీ టిఫిన్ చేయాలి. Afternoon correct twelve thirty one ఓ క్లాక్కి హెల్తీ ఫుడ్ తినాలి. ఇవన్నీ మనం ఫాలో అవ్వకపోతే మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇదండి వాటి చిన్న నా వీడియో అయితే నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. Thank you. ఇదండి నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకున్న చిన్న విషయం అయితే. ఇంకా నేనైతే ఇది స్కానింగ్ ఇచ్చేసి స్కానింగ్ చేయించుకొని బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ కోసం ఇంకా బయటికి వచ్చాము. రిపోర్ట్స్కి టైం పడుతుంది అంటే ఇంకా బయటికి వచ్చేసి ఫుడ్ అయితే తినడానికి వచ్చామన్నమాట. ఇప్పుడు అప్పుడు ఉన్నంత హ్యాపీగా కూడా ఇంకా రిపోర్ట్స్ వచ్చాక అయితే అస్సలు అంటే అస్సలు హ్యాపీగా లేను. సో ఇప్పుడు నాకు నెక్స్ట్ ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. అసలు బ్లడ్ ఎక్కించుకుంటే కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి చూస్తున్నాను, చెప్తున్నారు. ఇప్పుడు మరి బ్లడ్ ఎక్కించుకోవడం కరెక్టా, ఫుడ్తో కవర్ చేసుకోవాలా, లేకుంటే ఇప్పుడు నాకు స్టమక్లో ఈ గైనకాలజిస్ట్ని కలిసి మెడిసిన్ వాడాలా, అసలు ఏమంటే ఏమీ అర్థం కావట్లేదు అనమాట. ఒక పెద్ద అయోమయంలో ఉన్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, ఏమి అంటే ఏమీ అర్థం కావట్లేదు అనమాట. సో ఆడవాళ్ళు హెల్త్ ప్రాబ్లం అంటే హెల్త్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తే ఇలాంటి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో నా పరిస్థితి అయితే ఇదండి. సో నాకు ఇప్పుడు ఏం చేయాలో ఇంకా అర్థం అవ్వట్లేదు అనమాట. చూడాలి నెక్స్ట్ ఏం చేయాలో. బ్లడ్ అయితే ఎక్కించుకోవడం నాకు అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదండి, వేరే వాళ్ళ బ్లడ్ అనేది ఎక్కించుకోవడము. సో ఫుడ్ తోటి కవర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను, కాకపోతే టెన్షన్ వస్తుందన్నమాట నాకు. సో ఇదండి వాళ్ళ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe. Thank you.